గాంధీ ఇచ్చేసింది, జస్ట్ ఎడ్యుకేషన్ పరంగా ఇచ్చేసింది. అప్పుడు వీసీ వాళ్ళు కూడా అంటే రిజిస్ట్రేషన్ చేయించడానికి అంటే ఎవరు దోచుకోలేరు కదా, సో ఆ నమ్మకంతో నార్మల్గా వదిలేసారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి ఎట్లా ఆయన మొత్తం మెంటాలిటీ మొత్తం మెంటాలిటీ మొత్తం ఏంది, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ మొత్తం రియల్ ఎస్టేట్ ఆయనది.
అసలు అసలు వాళ్ళు చెప్పేటోళ్ళకి సిగ్గు శరం లేదు.
సో ఆయన ఆయన మొత్తం రియల్ ఎస్టేట్. ఆయన వచ్చింది ఫుట్బాల్ ఆడడానికి, మొత్తం చూసిండు, మొత్తం క్లియర్గా చూసిండు.
వాళ్ళు మాకెందుకు డబ్బులు ఇస్తారు, మేము వాళ్ళ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకుంటాము? ఈ యూనివర్సిటీ మీద అభిమానంతో మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం, అంతేగాని ఎవరికి డబ్బుకి లొంగే ఇంతమంది స్టూడెంట్ ఎవరు
జస్ట్ నార్మల్గా చూడడానికి వచ్చిండు ఆయన, ఫుట్బాల్ పేరుతో చూడడానికి వచ్చిండు. మొత్తం నాలుగు వందల ఎకరాలు ముందే వేలం పాట వేసుకుండు, ఎవరికి తెలియకుండా ఫస్ట్. సో ఇప్పుడేమో మొత్తం
ఏంటి గేట్ల మధ్య మీరు ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది, ఎట్లా చూస్తారు ఇదంతా?
ఎవరి చేయలే. ఎంత ఇక్కడ ఉన్న చదువుకున్న పిహెచ్డి స్కాలర్స్, ఇక్కడ చేస్తున్న పీడిఎఫ్ స్కాలర్స్ వాళ్ళందరూ ఎవరు ఇలా బయట నుంచి రాలే, మాకు ఎవరి డబ్బు అక్కర్లే.
ఇగో ఇప్పుడు చెప్పండి, మాకేం అవసరం ఇది ప్రొటెస్ట్ చేయడానికి? మాకేం మా భూములా ఇదేందా?
ఈ యూనివర్సిటీ మీద అభిమానం, ఈ యూనివర్సిటీ మీద ప్రేమ, ప్రకృతి పట్ల ఉన్న ప్రేమ, దానికోసమే దాన్ని కాపాడుకోవాలనే అంశంతో మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం, అంతేగాని ఎవరో డబ్బుకు లొంగే ఈ సెంట్రల్ యూనివర్సిటీలో ఎవరు ఉండరు.
ఫర్దర్ ఫ్యూచర్ ఫ్యూచర్ స్టూడెంట్స్కి బయోడైవర్సిటీ ఇది ఇది మెయిన్ బ్రాంచ్. హైదరాబాద్లో ఉన్న జింకలు, హైదరాబాద్లో ఎట్లాంటి జింక జింకలు ఎట్లాంటి నెమళ్ళు లేవు, ఈ యూనివర్సిటీలో ఉన్నంత ఎక్కడ లేవు.
ఇది స్టేట్ యూనివర్సిటీ కాదు.
ఇదే మనకి ఆక్సిజన్ ఇచ్చేది హైదరాబాద్ మొత్తానికి.
మాకు న్యాయం జరిగేందుకు ఆ ల్యాండ్ మాకు వాపస్ వచ్చేందుకు మేము అసలు వెనుక అడుగు వోంట్
అంటే మీరేమో నెమలు జింకలు ఉన్నాయి అంటున్నారు, రేవంత్ రెడ్డి అసలు ఇక్కడ ఏం లేదు, ఇదంతా పొలిటికల్ స్టంట్ అని అంటుండు.
అదే కదా, ఆయనకు ఒక్కసారి రమ్మనండి.
టేక్ బ్యాక్ స్టెప్, మేము ఫైట్ చేస్తూనే ఉంటాం.
మీ మీరు కూడా చూస్తున్నారు కదా వీడియోస్లలో చచ్చిపోతున్నాయి అన్ని చూస్తున్నారు కదా, ఆయన కనబడతలేవా?
అసెంబ్లీ ఆయన ఏమైనా మాట్లాడతాడు, ఆయన ఆడ జింకలు లేవు, సింహాలు లేవు, పులి లేవు.
ఆయన నక్కలంటే మేము ఇక మా మమ్మల్ని ఉద్దేశించే నక్కలు ఏదో అన్నారు.
వస్తేనే కదా ఆయన తెలిసేది. ఆయన గ్రౌండ్ రియాలిటీకి వస్తేనే కదా లోపల ఏం జరుగుతుంది, ఎన్ని జింకలు ఉన్నాయి, ఎన్ని ఆ నెమలు ఉన్నాయి, లోపలికి వస్తే తెలుస్తుంది.
ఆయన వచ్చి చూసి చూ చూడమనండి ఎలా చచ్చిపోయాయో, ఎలా చచ్చిపోతున్నాయో. వా అవి వాళ్ళకి అన్ని చెట్లు నరికేస్తున్నాయని మా హాస్టల్ దిక్కు వస్తున్నాయి అవన్నీ.
ఖాళీ తోడేస్తే అయిపోతుంది. ఆయన అసలు కబ్జా చేద్దాం అనుకున్నాడు, కబ్జా చేసుకోండి, కానీ ఇది అవ్వదు.
పాములు వస్తున్నాయి, నెమళ్ళు వస్తున్నాయి, అరుస్తు నెమళ్ళు అయితే అరుస్తున్నాయి చెట్లను నరికినప్పుడు.
మేము చెయ్యం. మేము మేము చాలా చాలా కాలం
మీరు వీడియోలు చూస్తున్నారు కదా, చెట్లను మీకు కావాలంటే వీడియోస్ కూడా చూపిస్తాం మేము.
మేము ఏం దాకా హైకోర్టు పోయినాం, రేపు సుప్రీం కోర్టు పోతాం.
సీఎం ఇట్లా వ్యవహరించడాన్ని ఎట్లా చూస్తారు?
సుప్రీం కోర్టు అయితే మానవుల హక్కుల కమిషన్ వరకు
లాఠీ చార్జీలు కూడా చేసిండు.
అదే ఇగో అది వాళ్ళు ఇంకా బేసిక్, వాళ్ళు ఇంకా పోలీస్ ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు ఇంకా అమ్మాయిల మీద దాడి చేస్తున్నారు.
పోతాం.
ఇక ఎలా చెప్పి పంపించిండో తెలియదు ఇక రేవంత్ రెడ్డి.
అదే కదా, అదే సర్వనాశనం చేస్తుండు.
ఎడ్యుకేషన్ ఉంటే ఏమైనా చేయవచ్చు. ఆయన ఎడ్యుకేషన్ రియల్ ఎస్టేట్ మైండ్ కాబట్టి మొత్తానికి ఇట్లాంటి పాల్పడుతుంది.
ఆ మూల నుంచి ఆడ హైడ్రాను సర్వనాశనం చేసిండు.
కానీ లేకపోతే నా
ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, ఇది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఎట్లుండాలి?
సీఎం ఇట్లా వ్యవహరించవచ్చా? ఒక సీఎం హోదాలో ఉండి.
అక్కడ IT పెడితే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మొత్తం ఖరాబ్ అవుతుంది తెలుసా?
సి అస్సలు కాదండి.
ఇక్కడ అంత అవసరం ఏముంది?
ఇట్లాంటి ఇట్లా మరీ ఇంత దారుణమా?
ఎంత పొల్యూషన్ ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడేమో మన ఒక ఒక ఇంట్రెస్ట్ తోని యూనివర్సిటీకి వస్తుండే, అదే ఇప్పుడు అక్కడ IT కట్టేస్తే అంత.
ఆయన ఆయనకు తెలియదా స్టూడెంట్స్ ఎట్లా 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 ఇదవుతుర్రో?